ప్రతిపక్షాలు తెలంగాణలో ప్రధాన ప్రతిపక్షాలు ఇప్పుడే కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. ఈ నెల 29న రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె తరహాలో బంద్ అయితే చేస్తామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో మీరు చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 29న రాష్ట్ర వ్యాప్తంగా బంద్ అయితే తరహాలో అయితే ధర్నాలు చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఈ నెల 29న తెలంగాణ వ్యాప్తంగా దీక్ష దివాస్ అయితే చేస్తామని చెప్పేసి పిలుపు అయితే ఇచ్చారనమాట ఈయన. అంటే తెలంగాణ వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల కేంద్రాల్లో ఈ నెల 29న తేదీన దీక్ష దివాస్ కార్యక్రమం నిర్వహించాలని చెప్పేసి పార్టీ శ్రేణులకు అయితే పిలుపునిచ్చారు. తెలంగాణ ప్రజల స్వరాష్ట్ర సాధనలో అత్యంత కీలకమైన ఘట్టంగా దీక్షా దివాస్ అయితే నిలుస్తుందన్నారు. 2009 నవంబర్ 29వ తేదీన కేసీఆర్ చేపట్టిన ఆమరణ నిరాహార దీక్షతో మలిదశ ఉద్యమం అయితే ఉవ్వెత్తున ఎగసి స్వరాజ్య సాధనకైతే బలమైన పునాదులు అయితే వేసిందని, ఈ దీక్ష యావత్ భారతదేశ రాజకీయ వ్యవస్థను కూడా కదిలించిందని, తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేస్తున్నామని కేంద్ర ప్రభుత్వం స్వయంగా ప్రకటన చేసేలా చేసిందన్నారు. దశాబ్దాల తెలంగాణ ప్రజల చిరకాల ఆకాంక్ష నెరవేర్చిందని కూడా అన్నారు. ఈ నెల 29 కార్యక్రమంలో ఈ దీక్షలో ఈ కేటీఆర్ గారు అయితే పాల్గొంటారు. రాష్ట్ర వ్యాప్తంగా మనకి సో ఈ విధంగా కార్యక్రమాలు అయితే జరుగుతాయి కాబట్టి ఖచ్చితంగా బంద్ తరహాలో చాలా వాటికైతే సాధారణ జనజీవనానికి సంబంధించి ప్రయాణానికి సంబంధించి కొంతవరకు కూడా ఆటంకాలు అయితే కలిగే అవకాశం అయితే ఉందన్నమాట. అయితే విద్యా సంస్థలకు సంబంధించి మరి సెలవు ఇస్తారంటే ఇంకా క్లారిటీ అయితే లేదు, ఎందుకంటే ప్రతిపక్షాలు చేస్తున్నారు కాబట్టి ప్రభుత్వం అయితే సెలవు ఇచ్చే అవకాశాలు అయితే లేవు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.